అమ్మవారి తల ఉంటుందండి. సాక్షాత్తు 300 సంవత్సరాల క్రితం MahankaliAmmavaru స్వయంభుగా వెలిచిన దేవాలయం అండి. మీరు చూస్తున్న అమ్మవారు శిరస్సు ఇదే. కొంతమందికి దయ్యాలు పట్టడం కానీ, గాలి సోకడం కానీ, అనారోగ్యంతో మంచానికి అతుకపోతారో అలాంటి వాళ్ళు ఈ ఆలయానికి వచ్చి అమ్మవారు శిరస్సు దగ్గర ఉన్న ఆ బండారు తీసుకెళ్లి ఇంటి గుమ్మానికి 5 బొట్లు పెడతారండి. వాళ్ళకి ఆరోగ్య సమస్య, భూత ప్రేత పిశాక్ష సమస్యలు వెళ్ళిపోతాయి. సంతానం కలగాలంటే తప్పకుండా ఈ ఆలయానికి వచ్చి మీరు ఈ పని చేయాలి. ఒక ఎర్ర బట్టలో కొబ్బరికాయ తీసుకొని ముడుపు కట్టి 3 ప్రదక్షిణలు అమ్మవారి చుట్టూ, అంటే వేప చెట్టు రావి చెట్టు ఉంటుంది, 3 ప్రదక్షిణలు చేసి ముడుపు కడితే తప్పకుండా సంతానం కలుగుతుంది. సంతానం కలిగిన తర్వాత మళ్ళా వచ్చి మీరు కట్టిన ముడుపు విప్పాల్సి ఉంటుంది. ఏ దేవాలయంలో అయితే ధ్వజస్తంభం ఉంటుందో అక్కడ సాక్షాత్తు అమ్మవారు ఉంటారండి. అలాగనే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క భక్తులకి అమ్మవారి దగ్గర నుంచి.